హాయ్ అండి, తమిళనాడులో ఏ హోటల్లోకి వెళ్ళినా ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా ఈ కర్రీ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మనము ఎలా చేయాలో చూసేద్దాము. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి, షుగర్ వ్యాధికి. అదే కాకుండా మనకి కడుపులో ఉండే మలినాలంతా బయట వచ్చేదానికి చాలా దోహదపడుతుంది. స్టవ్ ఆన్ చేసుకునేసి గుండం అయితే పెట్టేసుకుందాము. ఇందులో టూ స్పూన్స్ మంచి నూనె పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకునేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మూడు ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. కరివేపాకు రెమ్మలు వేసేసుకోవాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు వెల్లుల్లి స్కిన్ తీసేసి అయితే వేసేసుకోవాలండి. ఆనియన్ అయితే మనకి చిన్న ఆనియన్, సాంబార్ ఆనియన్ దొరుకుతుంది కదా, ఆ సాంబార్ ఆనియన్ అయితే ఒక పది పదిహేను వేసుకున్నారంటే బాగుంటుంది. లేకపోతే మనం పెద్దదిగా కట్ చేసుకుని వేసుకోవచ్చు, చిన్నదిగా కూడా వేసుకోవచ్చు అండి. ఆనియన్స్ ఎంత వేస్తారో కర్రీ అనేది అంత సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో టొమాటోని అయితే కట్ చేసి పేస్ట్ లాగా అయితే చేసి పోసేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. పసుపు, ధనియాల పొడి, మనకి కారం ఎంత కావాలో దానికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకునేసి మొత్తాన్ని బాగా పేస్ట్ లాగా వచ్చేలాగా చూసుకోవాలండి. బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. చూసారు, ఈ విధంగా అయితే రావాలండి. నేను ఆల్రెడీ చింతపండునైతే ఊరబెట్టి పెట్టుకున్నాను. ఒక నెల్లికాయ సైజ్ అంత చింతపండును ఊరబెట్టుకునేసి ఈ వాటర్ని అయితే పోసేసుకుందామండి. ఇందులోనే దీనికి సరిపడా వాటరు ఒక ఒక గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా అయితే పోస్తున్నాను. వాటర్ పోసుకునేసి మూత పెట్టేసుకునేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు అలా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా మనకి బయట వచ్చేస్తుంది, చూసారా, పైకి తేలుతుంది. సాల్ట్ చాలకపోతే చూసి అయితే వేసేసుకోండి. బెల్లం ఒక స్పూన్ వేస్తున్నానండి. మీకు వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. బెల్లం వేసారంటే టేస్ట్ ఇంకా డబుల్ రెట్లు పెరిగిపోతుందండి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి అయితే పెట్టేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ మంచి నూనె పోస్తున్నాను. పోసుకునేసి ఒక పిడికెడు ఉస్టికాయ వడియాలు అయితే వేస్తున్నానండి. ఇది షాప్లో దొరుకుతాయి, లేకపోతే మనం ఇంట్లోనే కూడా చేసుకోవచ్చు అండి. ఎండబెట్టారంటే ఈ విధంగా అవుతుంది. వడియాల్లాగా బొరబొరలాడుతూ రావాలండి. వచ్చిన తర్వాత రెడీ చేసుకున్న కర్రీలో అయితే వేసేసుకుందాము. జస్ట్ అలా టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇందులో ఇంగువ అయితే వేసేసుకుందాము. లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర చల్లుకున్నారంటే మనకి ఎంతో టేస్ట్ అయిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఉసిరికాయ వడియాలే కాదండి, కాసాకు పండ్లు ఉంటుంది కదా, కాసాకు పండ్లతో కూడా చేసుకోవచ్చు. ఎండబెట్టి అది అది కూడా అమ్ముతారు. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కడుపులో పుండు ఏదన్నా ఉంటుంది కదా, దానికి చాలా మంచిదండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేసేసుకోండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.